మున్సిపల్ సిబ్బంది ఆరోగ్యమే మా కౌన్సిల్ ధ్యేయమని మున్సిపల్ చైర్పర్సన్ దాసరి మమతారెడ్డి అన్నారు. మున్సిపల్ ఆధ్వర్యంలో శానిటేషన్ సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా municipal chairperson doctor Dasari Mamata Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు శానిటేషన్ పనుల్లో నిమగ్నమైన వారు చేస్తున్న సేవలు మరువలేనివన్నారు. భారీ వర్షాలను సైతం లెక్క చేయకుండా మురికి కాలువలో రోడ్లపై ఉన్న చెత్తను శుభ్రం చేస్తున్న వారి ఆరోగ్యం పట్ల మా కౌన్సిల్ శ్రద్ధ తీసుకోవడం జరుగుతుందని అన్నారు. అందులో భాగంగానే ఈరోజు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ప్రతి ఒక్కరూ చెత్తను రోడ్లపై మురికి కాలువలో వేయకుండా మున్సిపల్ శానిటేషన్ సిబ్బందికి అందజేయాలని సూచించారు.
పెద్దపల్లి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మన ఈ వర్షాకాలంలో ప్రబలుతున్న విష జ్వరాలకు మా కార్మికులు ఎవరు వాటి బారిన పడి సుస్థి కాకుండా ఉండడానికి వారిని అందరికీ కూడా ఎప్పటికప్పుడు బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ చేయిస్తూ వారి జాగ్రత్తను కోరుకుంటూ వారికి ఎప్పుడు మందులు ఇస్తూ వాళ్ళకి అన్ని తగిన జాగ్రత్తలు, అంటే వర్షాల్లో తడిచినట్టయితే జ్వరాలు వస్తాయి, వారందరికీ కూడా ప్రొటెక్టివ్ గేర్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఇప్పుడు దోమలు ఫాగింగ్ కూడా నిరంతరం జరుగుతుంది. మా కార్మికులు అందరూ కూడా ఎల్లవేళలా అంటే వర్షాన్ని కూడా లెక్క చేయకుండా చెత్త సేకరణ కానీ రోడ్డు క్లీన్ చేస్తూ ఉంటారు. సో వారందరి ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈ మెడికల్ క్యాంప్ పెట్టి వారికి కావాల్సిన ఆరోగ్య కష్టాన్ని కూడా తీర్చడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న కమిషనర్ గారు, అలాగే వాళ్ళని కోఆర్డినేట్ చేస్తూ మున్ డిఎంహెచ్ఓ గారు కోఆర్డినేట్ చేస్తూ వైద్యాధికారులను పంపించి మా కోసం సాయం అందించిన డిఎంహెచ్ఓ గారికి, అలాగే వెన్ వెంటనే రాగినేడి పిహెచ్సి నుంచి వచ్చిన డాక్టర్ గారికి, అలాగే కలెక్టర్ గారికి, ఎప్పుడూ ప్రజల కోసం అనునిత్యం ప పనిచేస్తున్న అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.